అధికారంలో ఉంటేనే Jagan, అధికారంలో లేకపోతే Jagan కాకుండా పోతాడా? కాకపోతే ముందు ఉన్న ఆ సీఎం అనే ట్యాగ్ ముందు ఇంకో రెండు అక్షరాలు వస్తాయి, మాజీ అని. అధికారంలో ఉంటే సీఎం Jagan అంటారు, అధికారం కోల్పోతే మాజీ సీఎం Jagan అంటారు. ఒక రెండు అక్షరాలు యాడ్ అవుతాయి తప్ప అక్కడ పోయేది ఏమీ ఉండదు, తగ్గదు ఏమీ. అక్కడ Jagan క్రెడిట్ తగ్గదు, ఆయన క్రెడిబిలిటీ తగ్గదు, ఆయన మీద ప్రజలకున్న అభిమానం కూడా ఏమీ తగ్గదు. అవి అలాగే ఉంటాయి. ఇంకా ఓడిపోతే ఇంకా పెరుగుతాయి. అధికారంలో ఉంటే మనోడు అధికారంలోకి వచ్చేసాడు కదా అనుకుంటారు, ఓడిపోతే అయ్యో అధికారం కోల్పోయారు ఇంకా మనం అండగా ఉండాలని కాస్తంత సింపతి, సానుభూతి ఇలాంటివన్నీ పెరుగుతాయేమో. ఇది నేను అంటున్న మాట కాదు, ఇవన్నీ కూడా ఆ పార్టీయే చెప్పుకుంటుంది. అలాగే పత్రికలు కూడా, ప్రత్యర్థులు కూడా ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు పులివెందుల్లో క్యాంపు కార్యాలయంలో Jagan కలవాలి అంటే అక్కడ కూడా విఐపి పాసులు పెట్టారు, విఐపి ఎంట్రీ వాళ్ళకి మాత్రమే కలిసే అవకాశం ఇచ్చారు అనేది వీళ్ళు చేస్తున్న ప్రచారం. అంటే ఇక్కడ ఎలాగ ఎవరికి అనుకూలంగా ఉంటే వాళ్ళు చేసుకోవచ్చు. Jagan ఇంకా తీరు మారలేదు, ఓడిపోయినా అంటే ఇప్పుడు ఓడిపోయినంత మాత్రాన ఏం చేయలేదు, రోడ్డు మీదకి వచ్చిన అందరూ వచ్చి కలవండి అని చెప్పి క్యూ కట్టించాలా? అలాగే ఉండదు కదా. Jagan కి ఏంటంటే ఆయన పులివెందుల్లో ఎమ్మెల్యే, మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కొడుకు, ఆ వాల్యూ అయితే ఆయనకు అలాగే ఉంటుంది. ఓడిపోయినంత మాత్రాన Jagan కి ఎలాంటి పాసులు ఇవ్వకుండా ఓపెన్గా తలుపులు బార్లా తెరిచిపెట్టి కూర్చుంటారా? అదే ఉండదు కదా. ఎవరికైనా ఉంటుంది, ఎవరైనా విఐపీయే. ఇప్పుడు ఆయన విఐపికి హోదాలో ఉండదా ఓడిపోయినంత మాత్రాన? కాకపోతే దీని మీద ఒక ప్రచారం ఇప్పుడు అదే జరుగుతోంది. పులివెందులకి ఆయన మొదటిసారి వచ్చారట. ఇప్పుడు మొన్న పులివెందుల్లో ఓడిపోయిన తర్వాత, జడ్పీటీసీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత అయితే ఆయన కలవడానికి వచ్చిన వాళ్ళకి విఐపి పాసులు జారీ చేశారట. ఈ పరిణామం చాలా మందిని విస్మయానికి గురి చేసిందట. ఎందుకు పాసులు జారీ చేస్తారంటే ఒక క్రమశిక్షణ కోసం జారీ చేస్తారు. పాసులు లేకపోతే ఇప్పుడు ఎవరు అందరినీ కలవడానికి వస్తే అక్కడ గుంపులో గోవిందంలా ఎలా కుదురుతుంది? ఒక 10 మందిలో లేదంటే 15 మంది ఆయన కలవడానికి బంధువులు రారు కదా, మొత్తం ప్రజానీకం అంతా కలిసి వస్తారు. ఒక పాసల్ లాంటివి ఒక టైమింగ్ అనేది ఉంటే ఒక టైం ఉంటుంది, ఒక క్యూ ఉంటుంది, వాళ్ళతో మాట్లాడడం అంతే తప్ప గుంపులో గోవిందంలాగా ఇలాగ బయటకు వచ్చి ఇలా చేతులు ఊపేస్తే అయిపోదు కదా. అందుకని ఒక పాసలో ఇంకొకటో ఇంకొకటో ఏదో ఉంటుంది. ఇప్పుడు మామూలుగా చిన్న చిన్నవి ఎక్కడైనా పెడితేనే పాసలో ఇవన్నీ పెడుతున్నారు కదా, చిన్న చిన్న మీటింగ్లు అవి పెట్టినప్పుడే, చిన్న చిన్న సభలు పెట్టినప్పుడే. అలాంటప్పుడు Jagan దగ్గరికి వెళ్ళినప్పుడు పాసలు పెడితే తప్పేంటి? దీన్ని కూడా భూతద్దంలో చూపించి ఇంకా తీరు మార్చుకోలేదు, పులివెందుల్లో ఓడిపోయినా సరే ఇంకా ఈ పాసులు ఏంటి అంటే, ఓడిపోతే ఇంకా పాసులు ఎన్ని తీసేయాలి ఏంటి? డైరెక్ట్గా ఆయన్ని ఎవరు పడితే వాళ్ళు ఎవరు వచ్చేసి కలిసేయాలన్నా డైరెక్ట్గా వచ్చేస్తే ఆ కాడి నుంచి రాళ్ళదాళ్ళు, లేదంటే ఏదో కత్తులిచ్చు పొడిసేయడాలు ఇవన్నీ జరిగితే అప్పుడేమంటారు, అప్పుడు ఎవరు తప్పు అంటారు. కాకపోతే రాజకీయంగా ఏదో ఒక విమర్శ అయితే చెయ్యాలి. ఇది ఒక కొత్త పద్ధతి, ఇదొక వింత పద్ధతి, ఇదొక విచిత్ర పద్ధతి. అంటే Jagan ఏం చేసినా తప్పే. ఆయన కలవడానికి జనాలకి పాసలు పెట్టుకుని, ఆయన కలవడానికి క్యూ లైన్లు పెట్టి, ఆయన కలవడానికి ఏదో వాళ్ళు ఏదో కంట్రోల్ చేసుకుంటే అది కూడా, దాన్ని కూడా రాజకీయం చేసి అది కూడా తప్పు అని చెప్పేస్తే మరి మిగిలిన నాయకులు మొన్నటి వరకు అధికారం కోల్పోయిన తర్వాత ఏం లేకుండా డైరెక్ట్గా ఎంట్రీలు ఇచ్చేసారా? డైరెక్ట్గా బాబు గారును లేదంటే Pawan కళ్యాణ్ గారిని అందరూ కలిసేయడం సాధ్యమైందా? వాళ్ళే అంటారు కదా, మా నాయకుడు మేము కలవలేక బయటకు వచ్చేసాం అనేది Janasena నుంచి వచ్చేసిన నాయకులు చెప్తున్నారు కదా. కాకపోతే ఇక్కడ కూడా రాజకీయం చేయాలి, Jagan ని ఏదో రకంగా క్రిటిసైజ్ చేయాలి. ఇంకా బురద ఆయన ఏం చేసినా ఆయన నుంచుంటే తప్పు, కూర్చుంటే తప్పు, జనాల్ని కలిస్తే తప్పు, కలవకపోతే తప్పు, పాసులు ఇచ్చినా తప్పు, ఇవ్వకపోయినా తప్పు.